మకర రాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మకర రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, వీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటి, అంతేకాకుండా మకర రాశి వారికి జరగబోయేది ఏంటి, ఈ నెల తర్వాత నుంచి సరిగ్గా రెండు నెలల నుంచి మూడు నెలల వరకు జరగబోయేదేంటి, వచ్చిన అదృష్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ రకంగా మీకు అదృష్టం అనేది పట్టబోతుంది, ఏ రకంగా మీ వెనుక ఆ దరిద్రం అనేది వెంట పడుతుంది, ఇదంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మకర రాశి వారు చాలా చాలా మంచిగా అదృష్టం అనేది పట్టబోతుందన్నమాట. ఇప్పటి వరకు వారికి శని ప్రభావం వల్ల ఎన్నో రకాల కష్టాలని అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గింది అని చెప్పి చెప్పుకోవచ్చు. దాని కారణంగా వీరికి మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయన్నమాట. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం మానసికంగా దెబ్బతీసింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, కుంగిపోవడం, ఏదో ఒకటి ఎప్పుడూ ఆలోచించుకుంటూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోవడము, ఒక పని అనుకొని మరొక పని చేయడము, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా చాలా డిస్టర్బ్ అయిపోయారు మకర రాశి వారు. ఇప్పటి నుంచి వీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. వీరి ఆలోచన పద్ధతి కూడా చాలా మంచిగా మెరుగుపడనుందనమాట. ఇప్పుడు కొత్త పరిచయాలు కూడా వీరికి ఏర్పడతాయన్నమాట. ఈ కొత్త పరిచయాలన్నీ కూడా మంచివే అని చెప్పి చెప్పుకోవాలి. ఒక మాట గట్టిగా చెప్పాల్సి వస్తే కనుక మకర రాశి వారు గతాన్ని మర్చిపోవడం మంచిది. ఎందుకంటే ఎప్పుడూ కూడా గతం గతహ అని చెప్పి గతం తాలూకు జ్ఞాపకాలని ఎప్పటికప్పుడు కూడా వదిలేస్తేనే వీరిప్పుడు భవిష్యత్తులో చాలా ఆనందంగా బ్రతకగలుగుతారనమాట. కాబట్టి గతంలో మంచి జరగని, చెడు జరగని, తప్పు జరగని, ఒప్పు జరగని, ఏది ఏమైనప్పటికీ కూడా గతాన్ని మర్చిపోతేనే చాలా సంతోషంగా ఉంటారు. ఎవరైతే గతాన్ని తలుచుకొని దాని గురించే ఆలోచిస్తూ దాని గురించే ఎక్కువగా దిగులు పడిపోతూ అయ్యో ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక గతం తాలూకు జ్ఞాపకాలతో బ్రతికితే మాత్రం ఇప్పటికీ కూడా వారిని బాగు చేయలేము అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది. ఈ షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు మీన రాశిలో ఉంటున్నాయన్నమాట. ఇలా మీన రాశులు అంటే మీకు అర్థమయ్యేటట్లుగా సింపుల్గా నేను చెప్తున్నాను. ఈ ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండటాన్ని మనం షష్ట అంటే కేవలం మీనరాశిలోనే మాత్రమే ఉంటుందన్నమాట. గ్రహాలకు అనుకూల స్థితిని బట్టి ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండటాన్ని మనం షష్టగ్రహ కూటమి అని చెప్పి అంటారనమాట. ఇది మార్చి ఇరవై ఎనిమిది నుంచి జరగనున్నది. ఇది రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఉంటుందన్నమాట. ఈ షష్టగ్రహ కూటమి వల్ల మిగతా రాసుల వారితో అంటే మిగతా రాసుల వారిలో ఏదైనా ప్రభావాలు అనేవి ఉంటాయా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఈ యొక్క గ్రహాల అనుకూలత అనేది మిగతా రాసుల మీద కూడా అనుకూలత ప్రతికూలత రెండు కూడా పడతాయి. అయితే ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే రవి అంటే సూర్యుడు మూడవ స్థానంలో ఉంటాడనమాట. సూర్యుడు మకర రాశి వారికి మూడవ స్థానంలో ఉండడం వల్ల వీరు వినాలి అనుకుంటున్న మొదటి గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, నిజానికి నేను రెండు గుడ్ న్యూస్లు అని చెప్పి పెట్టాను, మీరు ఆరు గుడ్ న్యూస్లు అనేది వినబోతున్నారు. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ మకర రాశి వారికి మూడవ స్థానంలో రవి అంటే సూర్యుడు ఉండబోతున్నాడు అనమాట. దీనివల్ల మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటాం కదండి. ఆరోగ్యాన్ని మించింది మరొకటి ఉందా చెప్పండి? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే చనిపోయిన మనిషి తిరిగి వస్తాడు? అసలు జరుగుతుందా అది? కాబట్టి డబ్బు కంటే కూడా ఆరోగ్యం చాలా ముఖ్యమైందనమాట. కాబట్టి మనకి సూ అంటే మకర రాశి వారికి సూర్యుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుందనమాట. మంచిగా మంచి మంచి హ్యాపీ న్యూస్లు వింటారు. ఏ పనిలోనైనా కానీ హుషారుగా పనిచేస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా సరదాగా ఉంటారు. మీ శరీరం మీకు అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక చంద్రుడు కూడా మీకు అనుకూలిస్తాడనమాట. చంద్రుడు మీకు అనుకూలించడం వల్ల మీకు స్త్రీ సౌఖ్యం అంటే స్త్రీల వల్ల మీకు మంచి జరగడం, స్త్రీల సపోర్టు మీకు ఉండడం, ధనలాభం కలగడం, ఇంకా చంద్రుడు మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఆభరణ లాభం రావడం, వస్తు లాభం రావడం, బంగారం కొనుక్కోవడం, డబ్బు దూసుకురావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇదొక గుడ్ న్యూస్. ఇప్పటికి రెండు గుడ్ న్యూస్లు విన్నారు. ఏంటది? ఒకటి ఆరోగ్యం, రెండవది చంద్రుడు కూడా మీకు అనుకూల స్థానంలో ఉండడం చేత స్త్రీ సౌఖ్యం, లేడీస్ యొక్క సపోర్టు, ధన లాభం, ఆభరణ లాభం, వస్తు లాభం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ ఉంటుంది. అదేంటి అంటే బుధుడు బుధుడు మీకు నెగిటివ్గా ఉంటాడనమాట. దీనివల్ల ఏంటి అంటే కనుక అధికారుల ముందు చులకనవుతారు. అయ్యో మేడం ఏంటి ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పి ఇంతలోనే బ్యాడ్ న్యూస్ చెప్పారు అంటే కనుక దీనికి పరిహారాన్ని కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక బుధుడు నెగిటివ్ స్థానంలో ఉండడం వల్ల మీకు అధికారుల ముందు చులకనవిపోవడం, నలుగురు ముందు అవమానింపబడటము, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక శుక్రుడు కూడా మీకు నెగిటివ్గా ఉండబోతున్నాడు. శుక్రుడు నెగిటివ్గా ఉండడం వల్ల మీతో పాటు పనిచేసే మీ యొక్క పార్ట్నర్షిప్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఇద్దరు కలిసి వ్యాపారం చేయడం, ఇద్దరు కలిసి బిజినెస్లు మొదలు పెట్టడం, లేదా ఇంకేదన్నా ఇతర పనుల్లో ఇద్దరు కలిసి చేయటం, పార్ట్నర్షిప్ ఉంటుంది కదా, ఆ పార్ట్నర్షిప్ అనేది మీకు పెద్ద మోసం చేస్తాడు. కాబట్టి మకర రాశి వారు పార్ట్నర్షిప్ దగ్గర కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఇక తర్వాత ఇప్పుడు మీకు బుధుడు శుక్రుడు నెగిటివ్గా ఉంటున్నాడు. తర్వాత శని మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట.
బ్రహ్మాండమైన ఫేమ్ వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది అనమాట. శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. నలుగురిలో మీకు చాలా మంచి విలువ పెరుగుతుంది. అంటే మిమ్మల్ని గుర్తుపట్టే అంత మంచి స్థాయికి మీరు వెళ్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత రాహువు మీకు రాహు వల్ల ఏంటంటే మీకు స్థిరాస్తులు వస్తాయన్నమాట. స్థిరాస్తుల వల్ల మీకు లాభం రావడం, అంతేకాకుండా మీకు సోదరుల వల్ల మీకు లాభం రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక తర్వాత మీకు అన్నిటితో పోల్చుకుంటే నెగిటివ్ కంటే కూడా నెగిటివ్ చాలా తక్కువగా ఉంటుంది, పాజిటివ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నెగిటివ్ను మీరు ఎలా పూర్తిగా తొలగించుకోవాలి అంటే బుధుడికి మీరు గణపతి ఆరాధన చేయండి. ఓం గం గోం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని రోజు పఠిస్తూ ఉండండి. పెసలను నానపెట్టి బెల్లంతో కలిపి ఆవుకు పెట్టండి. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. ఒక ఆకుపచ్చని వస్త్రంలో పెసలను ఒక కేజీ బావు మీరు మూట కట్టి పంతులు గారికి దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు బుధుడు అనుకూలిస్తాడనమాట. తరువాత శుక్రుడు. శుక్రుడు మీకు అనుకూలించాలి అంటే కనుక శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండండి. తరువాత బొబ్బర్లను మీరు తెల్లటి వస్త్రంలో అంటే బొబ్బర్లను నానబెట్టి ఆవుకు పెట్టండి. ఆ బొబ్బర్లనే ఒక కేజీ బావు తెల్లటి వస్త్రంతో తెల్లటి వస్త్రంలో ముడివేసి దాన్ని మీరు పంతులు గారికి దానం ఇవ్వండి. ఇలా మీకు షష్ఠగ్రహ కూటమి వల్ల మీకు లాభాలు నాలుగుంటే నష్టం మాత్రం రెండే అన్నమాట. కాబట్టి మీకు హ్యాపీగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. చక్కగా బ్రహ్మాండమైన ఫేమ్ వస్తుంది, స్థిరాస్తుల వల్ల లాభాలు వస్తాయి, మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆభరణాలు కొంటారు, ధనలాభం వస్తుంది. ఇన్ని రకాలైన శుభవార్తలు అనేవి మీకు షష్ఠగ్రహ కూటమి ద్వారా వస్తున్నాయన్నమాట. కాబట్టి ఏమాత్రం కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మకర రాశి వారికి యాక్చువల్గా అయితే అన్ని రాసుల వారితో కంటే పోల్చుకుంటే కూడా కొంచెం కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటి నుంచి ఈ ఉగాది కొత్త సంవత్సరంలోకి మీరు అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ షష్ఠగ్రహ కూటమి రెండు మూడు నెలలు ఉన్నప్పటికీ కూడాను మీకు ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు మీకు అనుకూలంగానే ఉంటుంది, తర్వాత కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మకర రాశి వారికి రెండు రోజులు అంటే ఇరవై ఇరవయో తారీఖు ఇరవై ఇరవై ఒకటో తారీఖు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఇరవయో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ యొక్క వర్క్ టెన్షన్లో ఉంటారండి. చాలా బిజీగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ యొక్క వర్క్ టెన్షన్లో ఉండడం వల్ల చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. అంతేకాకుండా మీ యొక్క వర్క్ మీకు చాలా ఆర్థికంగా లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. ఎవరైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటారో, చిన్న చిన్న బిజినెస్ల్లో ఉంటారో, మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉంటుందో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా ఆర్థిక లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈ రోజు వచ్చేసి మీకు కుటుంబ పరంగా చాలా సానుకూలంగా ఉంటుందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, సంతానం పట్ల మంచి అవగాహన ఉంటుంది. మీకు సంతానం అంటే సంతానం వల్ల కూడా మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. సంతాన పరంగా కూడా చాలా మంచిగా ఉంటారు పిల్లలు కూడా. అంతేకాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో, సినీ రంగ పరిశ్రమల్లో ఉండేవారికి, రియల్ ఎస్టేట్ చేసేవారికి వీరందరికీ వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇరవయో తారీఖు కొన్ని ప్రయాణాలు తగిలే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఖచ్చితంగా మీకు ప్రయాణం అనేది జరుగుతుంది. ప్రయాణం చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా వహించండి. మీ యొక్క జేబులో వెల్లుల్లిని పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మంచిగా ప్రయాణం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఒక ఫోన్ కాల్ వస్తుందండి మీకు వ్యాపారానికి సంబంధించి. ఆ ఫోన్ కాల్ విన్న తర్వాత మీరు చాలా అంటే చాలా సంతోషపడిపోతారు. ఇరవయో తారీఖు చెప్పుకోదగిన నష్టాలు అయితే ఏమీ ఉండవు. హ్యాపీగా ఆ రోజు అనేది చాలా స్మూత్గా గడిచిపోతుంది. పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏది ఉండదన్నమాట. ఇక ఇరవై ఒకటో తారీఖు చూసుకుంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చిన్న చిన్న బిజినెస్లు చేసేవారు కూడా చాలా బిజీగా ఉంటారనమాట. దీనివల్ల మీకు ఆర్థిక లాభాలు చాలా బాగుంటాయి. కుటుంబ పరంగా బాగుంటుంది, స్నేహపరంగా చాలా బాగుంటుంది. బంధుమిత్రుల కలయిక మీకు ఈరోజు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. అంతేకాకుండా సంతాన పరంగా బాగుంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్లో కూడా మంచి ఉత్తీర్ణతతో పాస్ అవుతారండి. ఎగ్జామ్స్లో కూడా అన్నీ మీకు వచ్చినవే వస్తాయన్నమాట. పరిస్థితులన్నీ కూడా మీకు చక్కగా అనుకూలిస్తాయన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. విద్యార్థుల కంటే చాలా చాలా బాగుందండి. ఇక చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంది. లవర్స్కి కూడా చాలా బాగుంది. ఎవరైతే కొత్తగా వివాహం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికి కూడా చాలా బాగుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇరవై ఒకటో తారీఖు కూడా ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు ఇవైతే ఏవి ఉండవండి. చూసారు కదా ఇరవై ఇరవై ఒకటో తారీఖు ఏ విధంగా ఉంటుందో, ఈ షష్టగ్రహ కూటం వల్ల మీకు జరిగే లాభాలు ఏంటో, మీరు వినాలనుకుంటున్న శుభ మీరు విన్న శుభవార్తలు ఏంటో ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.